స్వామి వినాయక, విఘ్నేశ్వర, గణపతి ఏకదంత, వెంకటేశ్వర స్వామి అని పిలవడమే కష్టంగా భావించి వెంకీ అని పిలిచే ఈ రోజుల్లో ఇన్ని పేర్లు పెట్టి నిన్ను ఆరాధిస్తున్నానే. ఆ ఐదు వందల కోట్లు నాకిచ్చి నన్ను కుబేరుడు చేయి స్వామి.
స్వామి వినాయక, విఘ్నేశ్వర, వివి వినాయక్ కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా నిన్ను కొలుచుకుంటున్నానే. నా ఈ చిన్న కోరికను తీర్చలేవా స్వామి? నేనే మెగాస్టార్ను సూపర్ స్టార్ను అడగట్లేదు. చెంబుకున్నట్టు బుగ్గ మీద ఓ సొట్ట.
నాకు రెండున్నాయి.
అమితాబ్ బచ్చన్ అంత హైట్ కాకపోయినా సుమన్ శెట్టి అంత పొట్టి కాకుంటే చాలు.
అంటే నేను కరెక్ట్.
అన్నిటికీ మించి గుండెల్లో కాస్తంత చోటిచ్చే మనసుంటే చాలు స్వామి.
ముత్యాలు, నీ ప్రార్థన ఆలకించా. నా గుండెల్లోనే కాదు, నా నెత్తి మీద పక్క మీద చోటిచ్చే మనసుంది నాకు. నువ్వు అంటే నేను కూడా.
ఏం చూసి ఊ అనాలి?
అయ్య బాబోయ్, నువ్వు కోరుకున్నవన్నీ నా దగ్గర ఉన్నాయి.
అయితే ఇక నుంచి నిన్ను బావా అని పిలుస్తాను. బావా
బావా. అయ్య బాబోయ్, ఏదో ఒకసారి గిల్లు. అబ్బా! అయ్య బాబోయ్. అది అయ్య బాబోయ్.
ఏంట్రా కళ్ళు దాగిన కోతులు ఎగురుతున్నావు? బ్యాగ్లో గుచ్చుకుందా?
బావా, ముత్యాలు నా లవ్లో పడిపోయింది.
ఎక్కువగా ఒక్క పుండు పడిపోద్ది.
ఈ రోజు నుంచి మీ ఇద్దరు లవర్స్.
ఓ, అంటే రేపటి నుంచి పార్కుల పబ్బుల్లో మీరే ఉంటారు.
బాగా డీప్గా.
అంటే త్వరలో పెళ్లి కూడా చేసేసుకుంటారు.
త్వరలోనే.
అంటే సోమరం కూడా లాయించేస్తారు.
మూడు రోజులు గ్యాప్ లేకుండా.
హెల్ప్ కావాలా? అయ్య బాబోయ్, సీరియసా?
No thanks. What nonsense you talking? I'm very serious. బాబోయ్,
అబ్బా, అవతల ఐదు వందల కోట్ల కోసం నేను టెన్షన్ పడుతుంటే మీరు లవ్లేంట్రా? స్వామీజీకి డబ్బులు ఇచ్చావా?
ఇచ్చా.
ఆ రమ్మన్నాడా?
ఇది కూడా ముఖ్యమే కదా.
ఇదే ముఖ్యం. పదం.
పద. అయ్య బాబోయ్, ఈ అడవి బాబు ఇలా ఉంది. ఎక్కడ తీసుకెళ్తున్నారా స్వామీజీ? ఇట్లాంటి లొకేషన్ పాతాళ పేరు సినిమాలో చూసాం.
ఎవరో ప్రెసిడెంట్ కొంచెం చూసుకున్నాడు, ముందు పడతా.
జాగ్రత్త.
జాగ్రత్త నాయన, పడేయకండి, పడిపోతే లేపండి. తుస్సో, మీరిచ్చిన తొక్కలో యాభై వేలకి నడిసి నడిసి కాళ్ళు పీకేస్తున్నాయి.
సాయంత్రం క్వార్టర్ అయితే సరిపోతులే. ఓ ఆల్రెడీ వేసావు కదా.
ఇంతకీ ఆ వజ్రాలు దొప్పుకొచ్చినోడు ఎక్కడ చచ్చాడు?
ఎక్కడెక్కడో చచ్చుంటాడు.
ఎహ, వాడు ఎటువైపు నుంచి పారిపోయి వచ్చాడు?
ఏ మీ అంజనంకి దొరకడం లేదా?
దొరక్కపోవడం ఏంటి, ఈస్ట్ నుంచి పారిపోయి వచ్చాడు. అదే ఎటా అని చూస్తున్నాను. ఇటే.
ఓరి నీ చేతిలో నా దండం, అది నార్త్, ఇది ఈస్ట్.
తెలుసు, మీకు తెలుసో లేదో నన్ను చెక్ చేసుకున్నాను.
అరే సత్యనారాయణ ఆగురా.
ఆగండి.
అదేంటే బాబు అలా పోజు పెట్టావు?
ఇది పోజు కాదు, వజ్రాలున్న బార్డర్ లోకి ఎంటర్ అయ్యాం. చూడండి కాలు ఎలా వణికిపోతుందో.
అరే మనం కూడా పెడదాంరా. అది
మరి వాళ్ళ కొనకట్లేదే.
ఎవరికి పడితే వాళ్ళకి వణకదురా. రాత్రి ఎనిమిది గంటలు కాగానే మందు కొట్టే వాళ్ళకి చేతులు వణుకుపోయినట్టు నిధి నిక్షేపాలన్న చోట నాకు కాలు వణుకుతుంది. కాలే కాదు, గణగణ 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 గుండు కొట్టుకుంటుంది.
ఆ గుండె ఆగిపోక ముందే ఆ వజ్రాలు లేకుండా చెప్పిస్తావరా బాబు.
అదిగో అక్కడ పాడుపడ్డ గుడి ఉంది. ఆ గుడి దగ్గర చెట్టు ఉంది.
చెట్టు కింద పుట్ట ఉందా?
పుట్ట కాదురా, వజ్రాల పెట్టే ఉంది. వెళ్ళండి.
ఏ నువ్వు రావా?
నాలుగో వ్యక్తి అడుగు పెడితే అరిష్టం రా, మీరు మాత్రం వెళ్ళండి.
నువ్వు మూత్రానికి వెళ్ళు.
నువ్వు రా.
దా, దా, రా.
వీళ్ళకి అక్కడేం దొరుకుతుంది బూడిద. నేను మళ్ళీ వీళ్ళకి దొరికితే నా పని తుస్సే. జై పుస్సు.
వీడు చెట్టు అన్నాడు, పుట్ట అన్నాడు, వజ్రాలు పెట్టు అన్నాడు. ఇక్కడ రాళ్ళు రప్పలు తప్ప ఏం కనపడతలేదురా. అరే దీనికి ఎందుకు నేను చూద్దామా?
కల్పన ఏంటి అక్కడ ఉంది?
Follow me. మన పని ఎంతవరకు వచ్చింది?
కాలనీ మొత్తం ప్రతి అంగుళం వెతుకుతున్నాను. తొందరలోనే అసలు ఏ ఇంట్లో ఉందో కనుక్కుంటాను.
ఆ సెల్మన్ చేతికొస్తే ఐదు వందల కోట్ల విలువ చేసే వజ్రాలు మనకు దొరికినట్టే. ఈ విషయంలో ఎవ్వరికీ అనుమానం రాకూడదు.
ఆ అనుమానం రాకూడదనే వైద్యం పేరుతో ఇంటింటికి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తున్నాను.
ఈవిడేదో డాక్టర్ అనుకున్నాం కానీ మఫ్టీలో ఉన్న పూలందేవిరా.
ఆ సెల్ దొరకగానే కాల్ చేయి, ఓకే?
సరే.
చెప్పు, ఎవరు నువ్వు?
నీకు ఆ గ్యాంగ్కి సంబంధం ఏంటి?
డాక్టర్గా నటిస్తూ ఆ రౌడీలతో కలిసి కాలనీ మొత్తం దోసుకోవాలనుకుంటున్నావా?
మమ్మల్ని కాలనీ నుంచి బయటకు పంపాలని ప్లాన్ చేసినప్పుడే నీ మీద అనుమానం వచ్చింది.
ఇంటింటికి తిరిగి జనాలకు సేవ చేస్తున్నట్టు ఎంత బాగా నటించావే.
రేయ్, ఆవిడతో ఇంకా మాటలేంటి, వెళ్దాం పదండి.
నీకు దగ్గర పడింది.
ఆగండి. నేనెవర్నీ మోసం చేయలేదు, నటించలేదు. మీరు డబ్బు కోసం ప్రాకులాడుతున్నారు. నేను ఓ ప్రాణం కోసం పోరాడుతున్నాను. Kuberulu కావాలన్నది మీ ఆశ, కానీ నేను పుట్టుకతోనే కోటీశ్వరాల్ని. మీకంటూ బంధువులు, స్నేహితులు ఉన్నారు. కానీ నాకున్నది నా తమ్ముడొక్కడే. వాణ్ణి కాపాడుకోవడం కోసమే ఆ రౌడీలు చెప్పినట్టు చేస్తున్నాను. అర్థం కాలేదు కదూ?
అక్క, రెండు కిడ్నీలు పాడైతే బతకరంటగా, నేను బతకనా?
నేను బతికించుకుంటాను, నీకేం కాదురా.
డాక్టర్ అయ్యుండి నువ్వేలా భయపడితే ఎలాగమ్మా? కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసేంత వరకు రెగ్యులర్ డయాలసిస్ చేయడం వల్ల ప్రాణానికి ఏం భయం లేదు. నువ్వు ధైర్యంగా ఉండమ్మా.
అలా నా బాధలో నేనుండగా ఒకరోజు హాస్పిటల్కెళ్ళి మా తమ్ముణ్ణి చూసి ఇంటికి వెళ్తున్నాను. అప్పుడు కానీ తమ్ముణ్ణి చూస్తే చాలు, ఎవరు? ఎవడో ప్లాట్ఫామ్ రౌడీ ఫోన్ లాక్కున్నాడనుకున్నాను. మరుసటి రోజు పేపర్లో చూశాను, అతను మామూలు రౌడీ కాదని, ముంబై మాఫియా గ్యాంగ్కి సంబంధించిన వాడని. ఆ తర్వాత పోలీస్ కాల్పుల్లో అతను చనిపోయాడని తెలిసింది. అసలు సమస్య అప్పుడే మొదలైంది.
Follow me. Come on. Move fast.
లోపల ఎవరున్నారు? బయటికి రండి.
Don, come on. వెతకండి రా, ఇల్లంతా వెతకండి.
ఆ ఇల్లంతా దేవులాడుండ్రా.
ఏంటి గొడవ? ఎవరు మీరు?
ఏయ్, నోరు ముయ్యరా. నర్సింగ్, వీడిని రెండు పీకరా. ఆడవాళ్ళని ఎలా ట్యాకిల్ చేయాలో నేర్చుకోరా. I hate you. చూడమ్మా, మా ఎదవలకి ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు. ఆడవాళ్లతో ఎలా మసులుకోవాలో వాళ్ళకి తెలీదు. నువ్వేం కంగారు పడకు. I love you, పోనీ I like you. నీ పేరు కల్పన కదూ?
అవును.
వారం రోజుల క్రితం నీ చేతిలో సెల్ ఫోన్ ఒకడు లాక్కున్నాడు. వాడెవడో కాదు, నా తమ్ముడు. నీకు తెలిసే ఉంటుంది. వాణ్ణి పోలీసులు కాల్చి చంపేశారు. మా తమ్ముడు నిజాం వజ్రాలు కొట్టేసి ఓ ప్లేసులో దాచిపెట్టాడు. దాచిపెట్టిన ఆ ప్లేస్ని, పరిసరాలను నీ సెల్ ఫోన్తోనే ఫోటోలు తీసి అది పోలీసులకు దొరకకుండా వివేకానంద కాలనీలో ఓ ఇంట్లో దాచాడు. ఆ ఇల్లెవరిదో కనుక్కుందామంటే పోలీసుల కన్ను మా మీదుంది. ఈ పరిస్థితుల్లో మేము అక్కడికి వెళ్ళడం మంచిది కాదు. ఆ సెల్లెలాగూ నీదే కాబట్టి వివేకానంద కాలనీలో ఇల్లు ఇల్లు వెతికి ఆ సెల్లను పట్టి నా చేతికిచ్చావనుకో, ఐదు వందల కోట్ల విలువ చేసే వజ్రాలు నా సొంతం అవుతాయి.
ఆ వజ్రాలు ప్రభుత్వానికి సంబంధించినవి. వాటిని కొట్టేయాలనుకోవడం నేరం. పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాను. Mind it.
నువ్వంత పని చేస్తావని నాకు తెలుసమ్మా. ఈ డాన్ ఎప్పుడు డౌన్ గాడ్. అందుకే ముందు జాగ్రత్తగా నా పనిలోనే ఉన్నాను. <laughs> ఇదేంటో తెలుసా? నీ తమ్ముడి డిశ్చార్జ్ కార్డ్. అంటే నీ తమ్ముణ్ణి కిడ్నాప్ చేశాం. నీ తమ్ముడికి ఏం ప్రమాదం రాదు. నువ్వు సెల్ ఫోన్ వెతికి తెచ్చిచ్చే వరకు నీ తమ్ముడికి ట్రీట్మెంట్ చేస్తూనే ఉంటాం. నువ్వు సెల్ తెచ్చివ్వకపోయినా, పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినా నీ తమ్ముడికి ట్రీట్మెంట్ ఆపేస్తాను. అప్పుడు నీ తమ్ముడు చచ్చిపోతాడు.
Yes boss. అలాగే.
నర్సింగ్ పోతో, మీరిద్దరు ఆ పిల్లను ఫాలో చేయండి.
అతనికిచ్చిన మాట ప్రకారం సెల్ ఫోన్ వెతకడానికి ఈ కాలనీకి వచ్చాను. ఇంటింటికి తిరిగి వైద్యం చేస్తూ సెల్ కోసం వెతుకుతున్నాను.
మీరు కూడా ఆ వజ్రాల కోసం వెతుకుతున్నట్టు తెలిసింది. అవి మీకు దొరికినా గవర్నమెంట్కి చెందుతాయే తప్ప మీకు దక్కవు. ఆ వజ్రాలు సలీంకి దక్కకపోతే మా తమ్ముణ్ణి చంపేస్తాడు.
నిజం తెలియక తొందరపడ్డాం. సారీ డాక్టర్ గారు.
ఇప్పుడు నాకు కావాల్సింది సారీ కాదు. మీరు కూడా నాతో సహకరిస్తే మిగిలిన ఇళ్ళు కూడా తొందరగా వెతికి నా తమ్ముణ్ణి విడిపించుకోవచ్చు. ఏంటి ఆలోచిస్తున్నారు? మీ అవసరం నాకు తెలుసు. సెల్ వెతికి తెస్తే మీ ముగ్గురికి తలో కోటి రూపాయలు నేనిస్తాను.
భలేవారండి. ఇన్నాళ్ళు దొరుకుతాయో లేవో తెలియని ఆ వజ్రాల కోసం వెతికాం. కానీ ఇప్పుడు మీ తమ్ముడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని తెలిసాక ఆ వజ్రాలు మాకేం ఎక్కువ కాదు. మీ సెల్ మేము వెతికి తెస్తాం. ఎరా?
అవును కదా,
ఈ వేళ నుంచే సెల్ ఎతికే పనిలో ఉంటాం. పదండి.
రేయ్, అటు కాదురా ఇటు.
అదే కోటి రూపాయలు ఇస్తా అన్నారు కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం.
కల్పన గారు, మీరు మాకు ఇస్తా ఉన్న డబ్బు ఖచ్చితంగా ఇస్తారు కదా?
ఇస్తాను.
అమ్మతోడు.
అమ్మతోడు.
అరే, మన బాసు దీన్ని ఫాలో చేయమన్నది ఊరికే కాదురా, పని వదిలేసి ఇది లవ్ లో పడ్డదిరా.